మాట సత్యము, యేసు చెప్పిన మాట సత్యము. నాకు విరోధమై వర్ధిల్లదు అని చెప్పిన మాట సత్యము, యేసు చెప్పిన మాట సత్యము. కృపలను తలంచుతూ, కృపలను తలంచుతూ ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతిస్తూ, ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతిస్తూ, ఆయుష్కాల చప్పట్లు కృతజ్ఞతతో స్తుతిస్తూ, ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతిస్తూ, ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతిస్తూ, కృపలను తలంచుతూ, కృపలను తలంచుతూ ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతిస్తూ. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతు. కృపలను తలంచుచు. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, మీకు వందనాలు. గడిచిన దినములు కాపాడిన వాడా, వారాలు, నెలలు, సంవత్సరములు నీవు కాపాడుతూ ఉన్నవాడా, మీకు స్తోత్రం. మేమేమై ఉన్నామో అది కేవలం నీ కృపనే నాయనా, మీకు స్తోత్రాలు. నీ కృప చేతనే మరొక మాసం ఈ ప్రభు బలారాధనలోనికి రావటానికి కృపనిచ్చినందుకు స్తోత్రం. ఎందరికో లేని భాగ్యము మాకిచ్చారు నాయన. ఏమి ఇచ్చినను నీ రుణము తీర్చుకోలేదు. నీ ఉన్నతమైన నీ కృప చేత మరొక్కసారి మమ్మల్ని దర్శించండి. నీ సేవకుని నీ సెలవు రెక్కల చాటు దాచుకుని నాతో మాతో మాట్లాడండి. తన మాట మరుగైపోవాలి, మీ స్వరం మీ ప్రాంతములో వినబడాలి. అట్టి కార్యములను మీరు చేయండి. మీరు మాట్లాడుతున్నప్పుడు వినగలిగిన చెవులు, గ్రహించే మంచి మనసాక్షి నాకు మాకు మీరు దయచేయండి నాయనా. నీకు స్తోత్రాలు. ఎక్కడ విరోధి కార్యాలు పనిచేయకుండగా మీరు విత్తుతున్న ప్రతి మాట, ప్రతి మాటను విత్తనము, వాక్యమును విత్తనము మా హృదయములో నాటబడి అది మొలకెత్తి మహావృక్షమై అనేకులకు మార్గదర్శకంగాను మీ నామమునకు ఆత్మ ఫలములు దండిగా ఫలించే వృక్షముగా ఎదుగుటకు సహాయం చేయండి. అంటే నీ మాటలతో మీరు ప్రత్యక్షమై మాట్లాడండి నాయన. మా మనసు అటు ఇటు కదలక నిన్నే చూస్తూ నీ మాటలు ఆలకించుటకు సహాయం చేయండి. ఏ బిడ్డలు ఏ బాధలతో వచ్చారో నాయన, ఏ కన్నీళ్లతో వచ్చారో ప్రభా, ఏ ఉత్సాహంతో వచ్చారో ప్రభా, ఏ ఆత్మదాహంతో వచ్చారో ప్రభా, ఎవరికి ఏ కోణములో మీరు దర్శించాలని ఉద్దేశించి ఉన్నారో హృదయ అంతరంగములను ఎరిగిన దేవా, మీరు ఈ కార్యములను చేయండి. వారికి సమాధానము మీరు కలుగజేయండి. సంఘమునకు, సంఘములో ఉన్న మాకును ప్రభా సమాధానార్థమైన నీ మాటలు మాకు వినుటకు కృప దయచేయండి. ముందున్న సమయాన్ని, సేవకులను, కూడి వచ్చిన బిడ్డలను, మనుషులను, సౌండ్ సిస్టాన్ని, కరెంటుని మీ స్వాధీనపరుచుకొని మీరే మహిమ పొందుకోమని మా స్తుతులతో మీకు ఒక దుర్గాన్ని, సింహాసనాన్ని వేశాం. మా స్తుతుల సింహాసనం మీద ఆసీనుడై నాతో మాతో మీరు ముచ్చటించి మహిమ పొందమని యేసు నామాన ప్రార్థిస్తున్నాము తండ్రి.